Sunrisers Hyderabad cricket team owner and Sun Pictures అధినేత కూతురైన కావ్య మారన్ త్వరలో పెళ్లి చేసుకోబోతోంది. ఇక ఆమెను పెళ్లి చేసుకుని ఆమె వేల కోట్ల ఆస్తికి వారసుడవబోతోంది. ఎవరు అంటే రజనీకాంత్ మేనల్లుడు, మ్యూజికల్ సెన్సేషన్ అనిరుద్ రవిచందర్. గత కొద్ది రోజులుగా తమిళనాడు మొత్తం ఇదే హాట్ టాపిక్. గత కొన్ని సంవత్సరాలుగా వీరిద్దరూ డేటింగ్ చేస్తూ ఇప్పుడు సీక్రెట్ గా పెళ్లి చేసుకోబోతున్నారని తమిళ మీడియాలో గట్టిగా వినిపిస్తోంది. అయితే ఈ పెళ్లి వార్తలో నిజమెంత? కావ్య మారన్ నిజంగానే అనిరుద్ ని పెళ్లి చేసుకోబోతోందా? వేల కోట్ల ఆస్తి కోసమే అనిరుద్ కావ్యని పెళ్లి చేసుకోబోతున్నారా? పీటల వరకు వెళ్లిన కావ్య పెళ్లి ఆగిపోవడానికి కారణం ఎవరు? ఇప్పటి వరకు అనిరుద్ ఎంతమంది హీరోయిన్స్ తో అఫైర్స్ నడిపాడు? ఈ పెళ్లి గురించి అనిరుద్ ఏం మాట్లాడాడు? ఆ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కావ్య మారన్ ఈమె పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్టు ఆరున కళానిధి మారన్, కావేరి మారన్ దంపతులకు చెన్నైలో జన్మించారు. కళానిధి మారన్ గారు గొప్ప వ్యాపారవేత్త మరియు సన్ గ్రూప్ వ్యవస్థాపకుడు. అలాగే ఒకప్పుడు తమిళనాడు రాజకీయాలను శాసించిన కరుణానిధి గారి కావ్య మునిమనవరాలు. కావ్య మారన్ చెన్నైలోని స్టెల్లా మేరీ కాలేజ్ నుంచి కామర్స్ డిగ్రీ పూర్తి చేసింది. ఆ తర్వాత యూకేలోని వార్విక్ బిజినెస్ స్కూల్ నుంచి ఎంబీఏ కంప్లీట్ చేసి తనకి చిన్నప్పటి నుంచే మీడియా అండ్ ఏవియేషన్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉండడంతో చదువు పూర్తవగానే వ్యాపార మెలకువలు నేర్చుకునేందుకు సన్ టీవీ నెట్వర్క్లో ఇంటర్న్షిప్ కూడా పూర్తి చేసింది. తర్వాత తమ కంపెనీలో ఎగ్జిక్యూటివ్గా సన్ మ్యూజిక్ అలాగే ఎఫ్ఎం రేడియో బాధ్యతలు చూసుకున్న కావ్య ఆ తర్వాత సన్ నెట్వర్క్లో మేనేజింగ్ డైరెక్టర్గా బాధ్యతలు తీసుకున్నారు. ఇక రెండు వేల పన్నెండులో Sun Network company I P L team అయిన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుని కొనుగోలు చేసింది. దాంతో కొన్ని సంవత్సరాల తర్వాత కావ్య సన్ రైజర్స్కి వివిధ స్థాయిలో ఆమె పనిచేసి రెండు వేల పదహారులో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకి డైరెక్టర్ అయింది. అలా కావ్య డైరెక్టర్ అయిన ఆ ఏడాదే జరిగిన ఐపీఎల్ ఫైనల్లో ఆర్సీబీ జట్టును ఓడించి సన్ రైజర్స్ హైదరాబాద్ విజేతగా నిలిచింది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో సన్ రైజర్స్ హైదరాబాద్కి డైరెక్టర్ నుంచి సీఈఓగా కావ్య మారింది. అలాగే ఐపీఎల్లో ఉన్న అన్ని టీమ్స్లోనూ అతి చిన్న వయసు కలిగిన సీఈఓగా కావ్య మారన్ రికార్డు సృష్టించింది. ఇక సోషల్ మీడియాలో ఈమెను అందరూ ముద్దుగా కావ్య పాప అని పిలుచుకుంటారు. ఐపీఎల్ ఒకటే కాదు, కావ్య సీఈఓగా ఉన్న సౌత్ ఆఫ్రికా టీ ట్వంటీ లీగ్లోని సన్ రైజర్స్ ఈస్టర్న్ కేప్ జట్టు కూడా వరుసగా రెండు సీజన్లు విజేతగా నిలిచింది. అయితే ఈ ఈస్టర్న్ కేప్ జట్టు మాత్రం కావ్య మారన్ పునాదులు వేసి నిర్మించారు. ఇక కావ్య మారన్కి సన్ నెట్వర్క్లో ముప్పై రెండు ఛానల్స్లోనూ అలాగే రెడ్ ఎఫ్ఎంలోనూ ఆమెకు వాటాలున్నాయి. వాటితో పాటు ఆమె సొంతంగా సుమారు నాలుగు వందల కోట్ల రూపాయల వరకు సంపాదించింది. ఇక కావ్య పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే అప్పట్లో కావ్య పేరు మన అక్కినేని అఖిల్తోనూ ఇండియా డాషింగ్ క్రికెటర్ రిషబ్ పంత్తోనూ గట్టిగానే వినిపించింది. ప్రస్తుతం ముప్పై మూడేళ్లున్న కావ్యకి కొన్ని సంవత్సరాల క్రితమే టీవీఎస్ చైర్మన్ కొడుకుతో పెళ్లి జరగాల్సింది. కానీ అది కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. అయితే ఐపీఎల్ జరుగుతున్న టైంలో తన టీంలో ఉండే ఇరవై నాలుగేళ్ల అభిషేక్ శర్మతో కావ్య ప్రేమలో పడిందని, వీరిద్దరూ కొంతకాలం నుంచి డేటింగ్ కూడా చేస్తున్నారనే రూమర్స్ వచ్చాయి. ఇక anirudh విషయానికి వస్తే ఇతను పంతొమ్మిది వందల తొంభై అక్టోబర్ పదహారున రవి రాఘవేంద్ర, లక్ష్మీ రవిచందర్ దంపతులకు చెన్నైలో జన్మించారు. ఇతని తల్లి ఒక క్లాసికల్ డాన్సర్ కాగా తండ్రి రవి రాఘవేంద్ర యాక్టర్గా ఎన్నో తెలుగు, తమిళ సినిమాల్లో నటించారు. ఇక anirudh రజనీకాంత్ రిలేటివ్సే అవగా anirudh రజనీకాంత్ అల్లుడవుతారు. చిన్నప్పటి నుంచే మ్యూజిక్ అంటే ఎంతో ఇష్టం ఉన్న anirudh చదువుకుంటున్నప్పుడే చిన్న చిన్న మ్యూజిక్ బ్యాండ్తో కలిసి ప్రోగ్రామ్స్ ఇచ్చేవారు. ఇక ఇతను చెన్నైలోని లయోలా కాలేజ్లో తన గ్రాడ్యుయేషన్ని పూర్తి చేసి లండన్లోని ట్రినిటీ కాలేజ్ ఆఫ్ మ్యూజిక్లో పియానో ప్లే చేయడం నేర్చుకున్నారు. తర్వాత sound tech media and audio engineering ఇన్స్టిట్యూట్లో చేరి సౌండ్ ఇంజనీరింగ్లోనూ డిప్లొమా కూడా కంప్లీట్ చేశారు. ఆ తర్వాత మొదటిసారి ధనుష్ హీరోగా యాక్ట్ చేసిన త్రీ మూవీకి anirudh మ్యూజిక్ డైరెక్టర్గా చేయగా కేవలం ఆ సినిమాలోని why this కొలవర్ అనే ఒక్క పాట వల్ల సినిమాకే భయంకరమైన క్రేజ్ వచ్చింది. దాంతో మొదటి సినిమాకే బ్లాక్ బస్టర్ ఆల్బమ్ ఇచ్చిన anirudh ఆ తర్వాత కత్తి, పేట, రఘువరన్ బీటెక్, మారి, రెమో, మాస్టర్, విక్రమ్, లియో లాంటి తమిళ సినిమాతో పాటు తెలుగులో అజ్ఞాతవాసి, జెర్సీ, గ్యాంగ్ లీడర్, దేవరా లాంటి సినిమాలకు పనిచేసి ఇప్పుడు విజయ్ దేవరకొండ కింగ్డమ్ సినిమా కూడా మ్యూజిక్ అందిస్తున్నారు. అలాగే anirudh రెండు వేల ఇరవై మూడులో జవాన్ సినిమాతో బాలీవుడ్లో కూడా ఎంట్రీ ఇచ్చి ఆ సినిమా సక్సెస్లో మెయిన్ రోల్ ప్లే చేశారు. దాంతో షారుఖ్ ఖాన్ ఆ సినిమా ఈవెంట్లో anirudh నా కొడుకు లాంటి వాడని అందరి ముందు చెప్పి తన నెక్స్ట్ మూవీ కింగ్ కూడా అనిరుద్ధే మ్యూజిక్ డైరెక్టర్గా ఫిక్స్ చేశారు. అలా anirudh తన సాంగ్స్ అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్తో యూత్ రాక్ స్టార్గా పేరు తెచ్చుకుని తెలుగు, తమిళ, హిందీ భాషల్లో వరుస సినిమాలు చేస్తూ పాన్ ఇండియా మ్యూజిక్ డైరెక్టర్గా ఎదిగారు. ఇక anirudh తన పదమూడేళ్ల కెరియర్లో సుమారు నలభై ఐదు సినిమాలకి మ్యూజిక్ అందించారు. అలాగే ప్రెసెంట్ మరో పది సినిమాలకి మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేస్తున్నారు. ఇక ఇతని పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే anirudh చేసిన సినిమాల్లాగే అతని పలానా వాళ్ళతో డేటింగ్ చేస్తున్నాడనే రూమర్స్ కూడా ఎక్కువే. రెండు వేల పన్నెండులో సింగర్ సుచిత్ర లీక్ చేసిన సుచి లీక్స్లో సింగర్ కమ్ యాక్టర్ ఆండ్రియాతో anirudh అఫైర్ బయటపడింది. వీళ్ళిద్దరూ ముద్దు పెట్టుకున్న ఫోటో అప్పట్లో ఆన్లైన్లో రేంజ్లో వైరల్ అయింది. ఇక తర్వాత anirudh పేరు హీరోయిన్ శృతి హాసన్తో కూడా గట్టిగానే వినిపించింది. అలా ప్రస్తుతానికి ముప్పై ఐదేళ్ల వయసున్న anirudh పేరు అప్పట్లో ఒక ఇద్దరు స్టార్ హీరోయిన్స్తో కూడా బాగానే వినిపించినా ఎప్పుడు హాట్ హాట్గా కనిపించే బాలీవుడ్ సింగర్ జోనితా గాంధీతో కూడా anirudh అఫైర్ పెట్టుకున్నారని మీడియాలో వార్తలు గట్టిగా హల్చల్ చేశాయి. ఇక ప్రస్తుతానికి తమ స్టేటస్ సింగిల్ అని చెప్పుకుంటున్న anirudh అండ్ కావ్య మారన్లు గత కొద్ది సంవత్సరాలుగా డేట్ చేస్తున్నారని కూడా వార్తలు వచ్చాయి. వీళ్ళిద్దరూ ఐపీఎల్ మ్యాచ్ల టైంలో చాలాసార్లు కలిసి కనిపించారని, ఆ టైంలోనే వీరిద్దరూ తమ డేటింగ్ని స్టార్ట్ చేశారని, చెన్నైలోని ఫేమస్ టాప్ క్లబ్స్ అయిన రేడియో రూమ్, బ్రాసా, క్యూబో వంటి చోట్ల కూడా ఇద్దరు జంటగా చాలాసార్లు కనిపించారని అప్పట్లో రూమర్స్ వచ్చాయి. ఇక ఇప్పుడు గత కొద్ది రోజులుగా వీళ్ళిద్దరి గురించి మరో న్యూస్ ఒకటి ఆన్లైన్లో తెగ హల్చల్ చేస్తోంది.
అదేంటంటే కావ్య మారన్ అనిరుద్లు త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని, వీళ్ళ పేరెంట్స్ సైలెంట్గానే ఆ పెళ్లి ఏర్పాట్లు జరిపించేస్తున్నారనే న్యూస్ తమిళ మీడియాలో ఓ రెండు రోజులుగా వైరల్ అయింది. అయితే ఈ విషయం మీద కావ్య మారన్ కానీ సన్ గ్రూప్ కానీ రెస్పాండ్ అవ్వడం లేదు. కానీ anirudh మాత్రం రెస్పాండ్ అయ్యాడు. ఇక దీని గురించి అతను సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో ఒక పోస్ట్ చేశారు. అందులో పెళ్ళా నాకా కూల్ గాయ్స్, ఇలాంటి రూమర్స్ని దయచేసి స్ప్రెడ్ చేయొద్దని పోస్ట్ చేశారు. దాంతో ఈ పెళ్లి విషయం అంతా ఫేక్ అని అర్థమై ఈ మ్యాటర్కి ఫుల్ స్టాప్ పడిపోయింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తెలియచేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sunrisers Hyderabad cricket team owner and Sun Pictures అధినేత కూతురైన కావ్య మారన్ త్వరలో పెళ్లి చేసుకోబోతోంది. ఇక ఆమెను పెళ్లి చేసుకుని ఆమె వేల కోట్ల ఆస్తికి వారసుడవబోతోంది. ఎవరు అంటే రజనీకాంత్ మేనల్లుడు, మ్యూజికల్ సెన్సేషన్ anirudh రవిచందర్. గత కొద్ది రోజులుగా తమిళనాడు మొత్తం ఇదే హాట్ టాపిక్. గత కొన్ని సంవత్సరాలుగా వీరిద్దరూ డేటింగ్ చేస్తూ ఇప్పుడు సీక్రెట్ గా పెళ్లి చేసుకోబోతున్నారని తమిళ మీడియాలో గట్టిగా వినిపిస్తోంది. అయితే ఈ పెళ్లి వార్తలో నిజమెంత? కావ్య మారన్ నిజంగానే అనిరుద్ని పెళ్లి చేసుకోబోతోందా? వేల కోట్ల ఆస్తి కోసమే anirudh కావ్యని పెళ్లి చేసుకోబోతున్నారా? పీటల వరకు వెళ్లిన కావ్య పెళ్లి ఆగిపోవడానికి కారణం ఎవరు? ఇప్పటి వరకు anirudh ఎంతమంది హీరోయిన్స్ తో అఫైర్స్ నడిపాడు? ఈ పెళ్లి గురించి anirudh ఏం మాట్లాడాడు? ఆ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కావ్య మారన్ ఈమె పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్టు ఆరున కళానిధి మారన్, కావేరి మారన్ దంపతులకు చెన్నైలో జన్మించారు.